హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Saisravs homefood. నేను మీ శ్రవంతి. ఈరోజు వీడియోలో మనం చూడబోతున్న రెసిపీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. వెజ్ ఐటమ్ అయినా నాన్ వెజ్ ఐటమ్ అయినా ఎందులోనైనా కామన్గా వాడే ఇంగ్రీడియంట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కదా. అయితే అది డైలీ ప్రిపేర్ చేసుకొని యూస్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది కదా. దాన్ని ఎలా లాంగ్ టర్మ్లో స్టోరేజ్ ఉండేలాగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దామండి. చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి బల్క్లో. ఈ పేస్ట్కి మనం అల్లం వెల్లుల్లి అనేది ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటామండి. అంటే పావు కిలో అల్లానికి పావు కిలో వెల్లుల్లి తీసుకుంటాము సరిసమానంగా. వెల్లుల్లిని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అల్లాన్ని శుభ్రంగా కడుక్కొని డ్రై అవ్వనివ్వాలండి. రెండు మూడు గంటలు ఫ్యాన్ కింద ఉండనివ్వండి, లేదంటే క్లాత్ పెట్టుకొని శుభ్రంగా తుడిచేయండి. తడి అనేది ఉండకూడదండి, ఎందుకంటే ఇది మనం స్టోరేజ్ ఉండటం కోసం చేస్తున్నాం కదా. ఈ ప్రాసెస్లో మనం మిక్సీ వేసే జారు కానీ స్టోర్ చేసే కంటైనర్ కానీ ఎందులో తడి అనేది మాత్రం అసలు ఉండకూడదండి. తడి తగిలిందంటే ఫంగస్ ఫామ్ అవుతుందండి, ఈజీగా బూజు పట్టేస్తుంది. సో ఎక్కడ తడి ఉండకుండా మనం జాగ్రత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మొత్తం మనం కట్ చేసుకున్న ముక్కల్ని వెల్లుల్లిని కలిపి మిక్సీ జార్లో వేసి అందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ అనేది స్టోరేజ్ కోసం అండి. అండ్ ఇక్కడ పసుపు వేసుకుంటున్నాను. పసుపు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. పసుపు వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మన ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది అండ్ హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇది స్టోరేజ్ కోసం నూనె కూడా వేసుకుంటున్నామండి మనం. ఇక్కడ నేను వేసుకునే గిన్నెలో ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నూనె పడుతుందండి. అందుకు నేను మొత్తం యాభై గ్రాముల నూనె వేసుకుంటున్నాను. ఇదంతా ఫైన్గా మనం గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, పేస్ట్లా తయారవుతుంది. మంచి కలర్ఫుల్గా ఉంది కదండి. దీంట్లో మనం పసుపు ఎక్కువ వేసుకుంటున్నాం కాబట్టి కర్రీస్లో మీరు దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలండి, సాల్ట్ కానీ పసుపు కానీ. ఆల్రెడీ దీంట్లో పసుపు ఉంది కాబట్టి కర్రీస్లో కొంచెం తక్కువ పసుపే పడుతుంది. ఇలా రెడీ చేసుకున్న పేస్ట్ని మీరు ప్లాస్టిక్ జార్లో కానీ ఆర్ గ్లాస్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకోవచ్చండి. స్టీల్ దాంట్లో మాత్రం పెట్టద్దు, ఎందుకంటే సాల్ట్ వేసినాం కాబట్టి రస్ట్ అనేది ఫామ్ అయిపోతుంది, ఆ డబ్బా పాడైపోతుంది, మనకి స్టోరేజ్ కూడా ఉండదండి, ఫ్రెష్నెస్ అనేది ఉండదు. కనుక మీరు పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నారంటే ఫ్రిడ్జ్లో పెట్టకుండా మనకి వన్ మంత్ బయట స్టోర్ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే త్రీ మంత్స్ వరకు ఉంటుంది. దానికి కలర్ కానీ టేస్ట్ కానీ అరోమా కానీ ఏం చేంజ్ అవ్వదు. ఇలా కనుక మీరు రెడీ చేసి ఇంట్లో పెట్టుకున్నారంటే ఈజీగా అన్ని రెసిపీస్లో వాడేసుకోవచ్చు అండి. ఇది చాలా మంచిది మన డైజెస్టివ్ హెల్త్కి అండ్ హార్ట్ హెల్త్కి. Thank you so much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.